తిరుపతి జిల్లా సూళ్లూరుపేట హోలీ క్రాస్ సర్కిల్ సమీపంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించిన ఘటనపై అధికారులు ముమ్మర దర్యాప్తు చేపట్టారు. విషయం తెలుసుకుని వెంటనే టపాసుల గోడౌన్ వద్దకు చేరుకున్న అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. ఈ ప్రమాదంలో తీవ్ర గాయాలైన ఆరుగురిని సూళ్లూరుపేట ప్రభుత్వాసుపత్రిలో చికిత్స చేయిస్తుండగా అక్కడి నుండి మెరుగైన వైద్యం కోసం ముగ్గురిని చెన్నైకి తరలించారు. బాధితులు 5 మంది జార్ఖండ్, బీహార్ రాష్ట్రానికి చెందిన కూలీలుగా అధికారులు గుర్తించారు. ఈ సందర్భంగా ఆర్డీవో చంద్రముని రనాల్, ఫైర్ అధికారులు, డాక్టర్లు మీడియాకు వివరాలు వెల్లడించారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ఎన్హెచ్ పక్కన వట్రపాలెం పర్వ్యూలో మదీనా ఫైర్ వర్కర్స్ దగ్గర యాక్సిడెంట్ 11:50 జరిగినట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే అక్కడ మేము చేరుకున్నాం. అప్పటికి పోలీస్ డిపార్ట్మెంటు, మా revenue grass root level officers, అలాగే రఘునాథ్ రెడ్డి గారు కూడా అక్కడ చేరుకున్నారు. మేము చేరుకునేసరికి అక్కడ ఇంజురీస్ ఆరుగురికి ఇంజురీస్ జరిగాయని చెప్పారు. సో మేము వైద్య సిబ్బంది దగ్గర తెలుసుకునేటప్పటికి out of 6, 3 members 70 to 80% injuries జరిగాయి. తర్వాత ఇద్దరికి ఓన్లీ 9%, ఒకరు సేఫ్గానే ఉన్నారు. సో అందరికీ కూడా ఇక్కడ వైద్యశాల నుంచి చెన్నైకి తరలించడం జరిగింది. ఎవరైతే తక్కువ ఇంజురీ, అసలు ఇంజురీ జరిగిన వాళ్ళు కూడా మేము తీసుకురావడం జరిగింది. మాతో పాటు డిఎస్పి గారు, సిఐ గారు అందరూ కూడా రావటం జరిగింది. అక్కడ ప్రదేశాన్ని కూడా మేము పరిశీలించడం జరిగింది. అయితే కాజ్ ఆఫ్ యాక్సిడెంట్ అన్నది కన్ఫర్మ్గా చెప్పకపోయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి ఆయన్ని మేము ఇంటర్వ్యూ చేస్తే అడిగితే వాళ్ళు ఒకవైపు క్లీన్ చేసుకుంటూ ఉండగా రెండో వైపు ఇద్దరు సమ్ మందుగుండుని లోడ్ చేస్తూ ఉండగా ఇది జరిగి ఉండొచ్చని చెప్తున్నారు. అయితే కన్ఫర్మ్గా కూడా అది చెప్పడం జరగలేదు. సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో రియల్ కాజ్ ఆఫ్ యాక్సిడెంట్ మాకు తెలియవలసి ఉంది. దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అదేవిధంగా పోలీస్ కేసు కూడా మేము పెట్టడం జరిగింది. సో మరిన్ని వివరాల కోసం మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. పోలీస్ సిబ్బందితో కలిసి మేము ఇన్వెస్టిగేషన్ చేసి మరిన్ని వివరాలు ఇవ్వడం జరుగుతుంది.
హోలీ క్రాస్ పక్కన ఉన్న ఫైర్ క్రాకర్స్ ఫ్యాక్టరీలో ఆకస్మికంగా పేలుడు జరిగి 6 మందికి తీవ్ర బర్న్స్ అయినాయి, తీవ్రంగా బర్న్స్ అయినాయి.
సార్ కొంచెం పైకి ఎత్తు.
దానిలో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉంది. వీళ్ళందరినీ బేసిక్ ట్రీట్మెంట్, ఫస్ట్ ఎయిడ్ అంతా ఇక్కడే చేసేసి ముగ్గురిని స్టెబిలైజ్ చేశాము. ముగ్గురు అవుట్ ఆఫ్ డేంజర్. జార్ఖండ్ నుంచి వచ్చిన ముగ్గురు, అందులో ఒక అబ్బాయికి 18 సంవత్సరాలు, అబ్బాయి కొంచెం సీరియస్గా ఉన్నారు, రాజ్ కుమార్ అనే అబ్బాయి. వీళ్ళ ముగ్గురిని మేము చెన్నై జీహెచ్కి తరలించాము, రెఫర్ చేశాము. ముగ్గురిని స్టెబిలైజ్ చేయగలిగాము. ముగ్గురు పరిస్థితి మాత్రం విషమంగా ఉంది.
క్రాకర్స్ ఫ్యాక్టరీలో పేలుడు సంభవించింది. దాంట్లో ఆరుగురు తీవ్రంగా గాయపడ్డారు. దాంట్లో ముగ్గురికైతే విషమంగా ఉంది. ఈ ముగ్గురు కూడా జార్ఖండ్ వాసులు. రవి, రాజ్ కుమార్ అండ్ శివకుమార్ అనే వాళ్ళు, వాళ్ళకి తీవ్రంగా 80% బర్న్స్ వరకు అయి ఉన్నాయి. వాళ్ళకి ఇక్కడ స్టెబిలైజ్ చేసి చెన్నై తరలించడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ప్రోగ్నోసిస్, మిగతా ముగ్గురికి అయితే స్టేబుల్గానే ఉన్నారు. 9% బర్న్స్, వాళ్ళంత సీరియస్ స్టేబుల్గానే ఉన్నారు వాళ్ళు. కాకపోతే ముగ్గురు మాత్రం, ఇంతకు ముందు చెప్పిన ముగ్గురు మాత్రం 80% పైన బర్న్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళైతే సీరియస్గా ఉన్నారు కొంచెం కండిషన్.
సీరియస్గా ఉన్న వాళ్ళ పేర్లు ఏమన్నా చెప్పండి అసలు.
రాజ్ కుమార్, రవి, శివకుమార్, వీళ్ళు ముగ్గురు జార్ఖండ్ వాసులు.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.